మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే మనము మొక్కలకి పదిహేను రోజులకు ఒక్కసారైనా మొక్కల్లో చేయాల్సినటువంటి కొన్ని పనులు, అలా చేయడం వల్లనే మనకి మొక్కల్లో మంచి పూత కాపు అయితే వస్తుంది. మనం చిన్న చిన్న కుండీలలో అయినా కానీ మొక్కలైనటువంటి మంచి కాపు రావాలి అంటే మనం వాటికి ఎంతో కొంత సేవ చేయాలి. వాటి కోసం మనం ఎంతో కొంత కష్టపడితేనే అవి మనకు కావాల్సినటువంటి పండ్లని, పూలని, కాయలని అయితే ఇవ్వడానికి మొక్కలు అయితే ముందుకు వస్తాయి. మనం మొక్క పెట్టేసామా వదిలేసామా అంటే మొక్కలు కూడా అంతే ఉంటాయి. అందుకనే మనము మొక్కల్లో పదిహేను రోజులకు ఒక్కసారైనా ఈ విధంగా పనులు చేయడం వల్ల మొక్కలు అయితే చాలా మంచిగా ఏపుగా వస్తాయి. అవి ఏం చేయొచ్చు ఏంటి అనేది చూసేద్దామా? చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే మీకు చూపిస్తున్నాను కదా ఈ యొక్క టమాటా మొక్కలన్నీ ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. అప్పుడు నేను మొక్కను అటు ఇటు అన్నప్పుడు చిన్న పిందె రాలిపోయినట్టుంది. నేను తర్వాత ఇప్పుడు చూశాను. మనం ఏంటంటే మొక్కలను పెంచేటప్పుడు చాలా కేరింగ్గా ఉండాలి. మనం వాటిని ఎంత కేరింగ్గా చూసుకుంటే అవి మనకి అంత మంచి రిజల్ట్ని అయితే ఇస్తాయన్నమాట. అయితే ఇప్పుడు నేను పదిహేను రోజులకు ఒకసారి చేయాలన్నాను కదా, ఏం చేయాలో ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. అది కిచెన్ కంపోస్ట్ బిన్ అనమాట. ఇదిగోండి, మట్టిని అయితే మనము పదిహేను రోజులకు ఒకసారి మట్టిని మంచిగా కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు are two inch వరకు మట్టిని లూజ్ చేయాలి. లూజ్ చేయడం వల్ల వేరు వ్యవస్థ అంటే మంచిగా ఉంటుంది. దాంతోపాటు దీంట్లో మనకి అవసరం లేని మొక్కలు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం కదా, దాంట్లో ఏమైనా సీడ్స్ ఉంటే అవి మొక్కలు ఏంటంటే మళ్ళీ జర్మినేషన్ అవుతాయి కదా. అవి అవసరము అనుకుంటే ఉంచేయండి, అవసరం లేదు అనుకుంటే తీసేసేయండి. తీసేస్తే మనం ఇచ్చేటువంటి పోషకాలు ఏంటంటివి అనవసరమైనటువంటి మొక్కలు ఏంటంటే తీసుకోవు అంతే. ఇదిగోండి, మనం ఇలా అన్నప్పుడు కిచెన్ వేస్ట్ ఏమైనా వచ్చింది కదా, అదంతా మొక్క దగ్గరికి అనేసి రూట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వరకు మంచిగా అనేసి ఇలా మట్టిని టైట్ చేసి పెట్టేసేయండి. ఎందుకంటే మనం రోజు వాటర్ పోసినప్పుడు ఆ వే వేలు అనేటువంటివి కొంచెం బయటకు వస్తాయన్నమాట. అందుకని మట్టిని ఎప్పుడు కప్పేసి మంచి టైట్గా ఉంచితే వేలు మట్టి లోపలనే ఉంటే మొక్క మంచి హెల్తీగా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే మనకి కనకాంబరాల మొక్క. దీంట్లో మనకి టమాటా మొక్క కూడా ఉంది. టమాటా మొక్క వేర్లు చూడండి అన్నీ బయటకు వచ్చాయి కదా, అలా రాకుండా దాన్ని కొంచెం కవర్ చేస్తూ ఉంచాలి. దీంట్లో మెంతి కూర, దీంట్లో యాక్చువల్గా పాలకూర మొక్క ఉండేది, నేను దాన్ని అంతా కట్ చేసేసాను. వస్తుందేమో అనుకున్నా కానీ అది దాని వేలు రెండు మొత్తం కుళ్ళిపోయి చూడండి, కొమ్మ కూడా చాలా లోపల వరకు చాలా డీప్గా వెళ్ళింది. కానీ ఆ మొక్క కూడా చచ్చిపోయింది, కుళ్ళిపోయింది మొత్తం. దాంట్లో కొంచెం అలా అటు ఇటు అనేస్తే అది డికంపోజ్ అయిపోతుంది. నెక్స్ట్ రేపు లేదా ఎల్లుండి విత్తనాలు పెట్టుకుందాము. అందుకని ఈ యొక్క మట్టి అంతా ఆల్రెడీ మన కిచెన్ వేస్ట్తో నింపుకున్నవే ఒకసారి కిందికి మీదికి అన్నామనుకోండి మట్టి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. అందుకని ఒకసారి అటు ఇటు అనేస్తున్నాను.
చాలా వరకు కొన్ని మొక్కలు వచ్చాయి, కొన్ని మొక్కలు పోయినాయి. మళ్ళీ కొత్త మొక్కలు అయితే పెట్టుకుందాము. ఇదిగోండి ఇలాంటి మొక్కలు ఇక చచ్చిపోయిన పీకేసేయకండి, ఇలా ఆకులన్నీ కట్ చేసి ఇక్కడికి తెంపేసేయండి. మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, ఏం కాదు. చాలా మొక్కలు అలా అవుతూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, పచ్చిమిర్చి మొక్కకి వేలరే కనిపిస్తున్నాయి. మనం వాటర్ వేసినప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉంటాయి రూట్స్, దాంతోపాటు వాన పడుతూ ఉంది కదా, దానివల్ల కూడా రూట్స్ అనేవి డిస్టర్బ్ అవుతాయి. ఇదిగోండి నేనైతే సగం పార్టీ కొంచెం పార్ట్ మాత్రమే వదిలేసి మిగిలినంత క్లోజ్ చేసి పెట్టే, వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా అనేసి. అయినా టమాటా మొక్క చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇదిగోండి దీనికి ముదిరిపోయినటువంటివి పండు వారిపోయినవి ఉన్నాయి కదా, ఇవి తీసేసేయండి. అవి కూడా దీంట్లో వేసేయండి, అవి డీకంపోజ్ అయిపోతాయి. తర్వాత దీనికి ఒక కట్టె పెట్టేసి సపోర్ట్ ఇచ్చుకోవాలి, లేదంటే పడిపోతుంది. ఇదిగోండి టమాటా మొక్క, దీనికి పొద్దున్నే దీనికి మంచి సపోర్ట్ ఇచ్చేసాను. కానీ ఇగో దీనికి ఉన్నటువంటి పండుటాకులు తీసేసేయలేదు. సీజర్స్ తెచ్చుకోవాలనుకుంటున్నాను, అసలు ఎప్పుడు గుర్తుకుండట్లేదు. తర్వాత టమాటా మొక్కలకు మిల్లీ బగ్ వస్తుంది గుర్తుపెట్టుకోండి. ఆ మిల్లీ బగ్గు స్టార్టింగ్ స్టేజ్లో చూసేసి తీసేసేయాలి. చేత్తో కట్ చంపేసామనుకో చచ్చిపోతుంది, లేదు అంటే చెట్టు మొత్తం తినేస్తుంది, ఇంకా మనకి పూత కాపు ఏమీ రానియదు. ఇదిగోండి ఇక్కడ వరకు ఇది ఎండిపోయినట్టుంది, కానీ మళ్ళీ పైనకి మళ్ళీ మంచిగా వచ్చేసి పూత వచ్చింది చూసారా. ప్రతిదానికి మనం కట్టె పెట్టేసి దానికి కట్టేసేయాలి, ఎంత వాన వచ్చినా గాలి వచ్చినా పడిపోకుండా ఉండడానికి. సీజర్స్తో ఉంటేనే పోతుంది. దీనికి బాగా కాయలు వస్తాయి, ఆ కాయలన్నీ తీసేసేయాలి. పొద్దున కూడా కొన్ని తీసేసాను. కాయలు ఏం రానివ్వద్దు, కాయలు రానివ్వకుండా ఉంటే మొక్క పూత మంచిగా వస్తాయి. అది మనకి పర్పుల్ కలర్లో ఉండేటువంటి శంకు పుష్పాల మొక్క. ఇదిగోండి నూరు వరహాల మొక్క కూడా చూడండి ఎంత బాగుంది. అది మొన్నే తీసేసి వేరే కుండీలో పెట్టే దాని కూడా ఇంకా మట్టి సరిగా లేదు, అయినా ఎంత మంచి చిగురు వచ్చింది చూడండి. నేను దీన్ని మట్టి లూజ్ చేయలేదు, ముచ్చట్లు పడుతూ దీనికి మట్టి లూజ్ చేయడం మర్చిపోయినా. రూట్స్ దగ్గర కాకుండా కొంచెం సైడ్ కట్టి అనేసి ఆ మట్టిని రూట్స్ పైన కనేసి అనేసుకోవాలి. దీనిలో మూడు కట్టెలు ఉన్నాయి, ఉన్నది ఒకటే చెట్టు. దీని ఓ ఇక్కడ ఉంది దీని చెట్టు, ఇంక రెండు ఉంది అనుకో, ఒక రెండు ఉన్నాయి. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక రెండు చెట్లు ఉన్నాయి. ఓకే ఇదిగోండి టమాటా మొక్కలు వస్తున్నాయి కానీ అవి ఎదగట్లేదు. మట్టి మంచిగా లూజ్గా ఉండాలి తెలుసా. ఇదిగోండి దీనికి వచ్చే టమాటాలు ఏంటో అన్నీ వంక టింకరగా పిచ్చి పిచ్చిగా వచ్చేస్తున్నాయి. తర్వాత ఇగో పండు వారిపోతున్నాయి. ఇలా ఉన్నప్పుడు హోల్స్ వచ్చేసి పురుగు వచ్చేస్తుంది.
ఫ్రూట్ ఫ్లైస్ ఉంటాయి కదా, అవి వచ్చేసి దానికి రంధ్రాలు చేసేస్తాయి. ఇదిగోండి ఇంత మంచిగా వచ్చాయి చూడండి ఉల్లిగడ్డలు. వాటికి మీదకి కొంచెం మట్టిని అనేసేయండి, రూట్స్ మంచిగా వస్తాయి. చామదుంప చూడండి ఎంత పెద్దగా లావుగా వచ్చిందో. ఇదిగో నేను చెప్పాను కదా మీకు, కనకాంబరాలు తెంపినప్పుడు వాటికి ఉండేవి అల్లందులోనే వేసేయాలని చెప్తా ఉంటాను కదా, దానివల్ల వచ్చినటువంటి విత్తనాలు ఇదిగోండి ఇవన్నీ కూడా. దీంట్లో మనం ఏదైనా ఆకుకూర పెట్టుకోవాలి. ఉల్లి పువ్వులు చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఉల్లి పువ్వు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే పని వారిపైన తీసేసేయండి. ఎప్పుడు అనుకుంటానో తీసుకెళ్ళేసి వంటలో వాడుకోవాలని, హడావిడిలో మర్చిపోతా. ఎప్పుడో ఒకసారి తీసుకుపోతా, కానీ తీసుకుపోయినప్పుడు ఒక్కోసారి వాడతాను, ఒక్కోసారి అది కూడా మర్చిపోతాను. ఇంకోని పచ్చిమిర్చి మొక్క అంతా పిచ్చి పిచ్చిగా ఉండే అంతా క్రూన్ చేసేసాను. ఒకసారి అయితే మనము ఎప్పుడైనా పచ్చిమిర్చి కానీ టమాటా మొక్కలు కానీ మనకు పూత రావట్లేదు అంటే వాటికి క్రూనింగ్ చేసేసేయాలి. క్రూనింగ్ చేస్తే మంచిగా వస్తాయి. ఇది కొన్ని ఇదైతే eight nine years back plant, అదే ఫైవ్ లీటర్స్ దాంట్లో ఉంది. అది క్రాక్స్ కూడా వచ్చింది, కానీ మళ్ళీ కొత్త చిగురు ఎంత మంచిగా వచ్చాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ కింద ఒకటి. ఇంత మంచిగా పెద్దగా అయినాయి అసలు. పూతనైతే మంచిగా వస్తుంది తెలుసా. దీంట్లో ఏమీ లేవు, దాంట్లో అన్ని బాటిల్సే పెట్టేశాను. ఆ బాటిల్సే చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అవును, అప్పుడప్పుడు మనం దీన్ని ఇలా పైకి లేపి చూసుకోవాలి. అమ్మో రూట్స్ చూడు, రూట్స్ అంటే లోపలికి వెళ్ళిపోతాయి. ఇదొకటి చూసుకోవాలి.